అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వాలిన పొద్దు. ఈ కథను రచించిన వారు ధనలక్ష్మి గారు. ఏంటత్తయ్య, వంట పాత్రలు సరిగ్గా శుభ్రం చేయలేదు, పాత్రలపై తెల్లగా పేరుకుపోయింది. మీరు ఏ పని చేసినా నేను రెండోసారి చేసుకోవాల్సి వస్తుంది అంటూ అత్త నాగవేణిని ఇంకా ఏవేవో కొన్ని మాటలు, బిగ్గరగా కొన్ని మాటలు అంటుంది పెద్ద కోడలు సుప్రీత. తన భార్య నాగవేణిని ఇలా అనడం హాల్లో కూర్చున్న సుబ్రహ్మణ్యం వింటూ తమ నిస్సహాయతకు తనే లోలోపల బాధపడసాగాడు. సరిగ్గా అప్పుడే సుబ్రహ్మణ్యం కొడుకు అజయ్ వంటగదిలోకి వెళ్ళాడు. అబ్బబ్బా, ఉదయం లేవగానే ఇంట్లో నీ తిట్ల సుప్రభాతం వినలేకున్న సుప్రీత, అమ్మా నువ్వైనా ఓ మూలపడి ఉండక నీ కోడలు పనులకు ఎందుకు అడ్డు వెళ్తావు అన్నాడు. చిన్నంతరం పెద్దంతరం లేదు, తన చేతుల్లో పెరిగిన కొడుకు, ఎంతో ప్రేమగా క్రమశిక్షణగా పెంచింది. అయినా స్వార్థంగా తయారయ్యాడు. ఇప్పుడు తననే నిందిస్తున్న కొడుకును చూస్తూ నిదానంగా నడుచుకుంటూ వచ్చి హాల్లో భర్త సుబ్రహ్మణ్యం పక్కన అవమాన భారంతో కూర్చుంది నాగవేణి. 3 నెలలుగా ఇదే తంతు. సుప్రీత అత్తమామల ఉనికిని భరించలేకుండా ఉంది. ప్రతి పనిలో మాటల్లో తన అసహనాన్ని చూపిస్తుంది. ఈ వయసులో ఏ సినిమాలకు షికార్లకు వెళ్ళలేమంటూ ఎవరైనా బంధువులు శుభకార్యాల పిలుపుకు వస్తే ఇల్లు కదిలేటట్టు ఉన్నామా, మేము వస్తే వీళ్ళకు వండి పెట్టే దిక్కెవరు అంటూ చులకనగా మాట్లాడుతుంది. నాగవేణి కొడుకు అజయ్ కూడా తన భార్య సుప్రీతని సమర్థించడం గమనిస్తోంది. కానీ ఏమి చెప్పలేని నిస్సహాయత. ఇక చిన్న కొడుకు కోడలు సరే సరి, ఇద్దరు ఉద్యోగరీత్యా సిటీలో ఉంటారు. చిన్న కోడలు కనీసం మాట వరుస కూడా అత్తమామ బాగోగులు చూస్తానన్నదు. నాగవేణి కూతురు కూడా అవసరం ఉన్నంత వరకే, ఏమైనా అంటే తన భర్త ఇష్టమే తన ఇష్టమంటూ బాధ్యతల నుంచి తప్పించుకుంటుంది. ఈ మధ్యకాలంలో పెద్ద కొడుకు కోడలకు కూడా సుబ్రహ్మణ్యం నాగవేణి భారంగా మారారు. కారణం ముఖ్యంగా కొన్ని రోజుల క్రితం సుబ్రహ్మణ్యంను అన్నయ్య అంటూ పిలిచే ఆప్తుడు రంగనాథ్ వచ్చాడు. అప్పుడెప్పుడో సుబ్రహ్మణ్యం ఇల్లు కట్టేటప్పుడు అప్పు తీసుకున్నాడని, అది అసలు వడ్డీతో కలిపి 10 లక్షలు దాటిందని, 3 నెలల్లో మొత్తం అప్పు తీర్చేయాలని గొడవ పడ్డాడు. సుబ్రహ్మణ్యం నాగవేణిలకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. సుబ్రహ్మణ్యం పంచాయతీరాజ్ శాఖలో చిరుద్యోగి. 2 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాడు. ఇద్దరు కొడుకులను బాగా చదివించాడు. కూతుర్ని కూడా డిగ్రీ వరకు చదివించాడు. మంచి సంబంధం వచ్చిందని కట్నం బంగారం పెట్టి వైభవంగా పెళ్లి చేసి పంపాడు. కొడుకులకు ఎంత డబ్బు ఇచ్చినా తక్కువే అన్నట్టు మాట్లాడుతుంటారు. కూతురేమో పండుగలకు పబ్బాలకు వస్తూ ఉంటుంది. తనకు కావలసినవి తల్లిదండ్రులతో కొట్లాడి అయినా తీసుకెళ్లే రకం.
సుబ్రహ్మణ్యం గతం. సుబ్రహ్మణ్యంకు చిన్న వయసులోనే ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం ఉన్నందున తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవడమే కాక తన ఇద్దరు అక్కల కుటుంబ ఆర్థిక సమస్యలకు చేదోడుగా ఉండేవాడు. బాధ్యత అయిన వ్యక్తి, మంచి వ్యక్తి అనే పేరు తప్ప ఆర్థికంగా తను మిగిల్చింది లేదు. ఒకప్పుడు సుబ్రహ్మణ్యం తన భార్య నాగవేణిని చాలా బాగా చూసుకున్నాడు. పచ్చని పసిమి ఛాయతో ఎంతో అందంగా అనుకువగా ఉండే నాగవేణి అంటే సుబ్రహ్మణ్యంకు అపురూపం. ఏనాడు ఆమె ఇల్లు దాటిన దాఖలాలు లేవు. నాగవేణి చేతికి మట్టి గాజులతో పాటు బంగారు గాజులు, చెవికి బుట్టకమ్మలు, మెడలో మాంగళ్య గొలుసుతో పాటు రెండు సన్నపాటి బంగారు గొలుసులతో, కాళ్లకు పెద్ద వెండి పట్టీలతో, చేతులకు ఎర్రగా పండించిన గోరింటాకుతో చూడ్డానికి దేవలోక సుందరిలా ఉండేది. నాగవేణితో పెళ్ళయ్యాక అద్దె ఇంట్లో ఉండేవాడు. చూస్తుండగానే కాలక్రమంలో సుబ్రహ్మణ్యం నాగవేణి దంపతులు ముగ్గురు పిల్లలకు తల్లిదండ్రులయ్యారు. 30 ఏళ్ల క్రితమే ఇంట్లోనే నీటి సదుపాయం ఉండేది. నాగవేణి ఓ బిందెడు నీళ్లు కూడా మోసి ఎరగదు. సుబ్రహ్మణ్యం పని మీద వేరే ఊరు వెళ్ళినా చీకటి పడే వేళకు ఇంటికి చేరుకోవాల్సిందే. సుబ్రహ్మణ్యంకు భార్య నాగవేణి చేతి వంట అద్భుతంగా తోచేది. నాగవేణి కూడా ఏనాడు భర్త మాటకు ఎదురు చెప్పి ఎరగదు. రోజు రోజుకి పెరుగుతున్న ఖర్చులు, ఎంత ఉద్యోగం ఉన్నా ఖర్చులు తడిసి మోపెడయ్యేవి. ఆర్థిక భారం పెరగసాగింది. సుబ్రహ్మణ్యం తల్లి, తరువాత సంవత్సరం తేడాతో తండ్రి కాలం చేశారు. సుబ్రహ్మణ్యం నాగవేణి జంట ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. సుబ్రహ్మణ్యం రిటైర్ అయ్యాక నాగవేణి పరిస్థితి దయనీయంగా మారింది. తప్పక కొడుకులు కోడళ్ళ దగ్గర ఉండాల్సి వస్తుంది. కొడుకుల చదువులు పూర్తయ్యాయి, పెళ్ళిళ్ళు అయ్యాయి. రిటైర్మెంట్కు ముందే సుబ్రహ్మణ్యంకు అల్జిమర్స్ వచ్చింది. టాబ్లెట్లు వాడుతున్నాడు. రిటైర్మెంట్ కాగానే వచ్చిన డబ్బును పిల్లలు పంచుకున్నారు. ఉన్న ఇల్లును కూడా అవసరమంటూ కొడుకులు అమ్మేశారు. కూతురేమో మనవరాలి చదువు ఖర్చులకి అంటూ తల్లి నాగవేణి చేతిలోకున్న 4 బంగారు గాజులు తీసేసుకుంది. మేమేం తక్కువ అంటూ అత్తగారితో ఓ వారం రోజులు ప్రేమగా మాట్లాడి ప్లాట్ కొంటే డబ్బు తక్కువ ఉన్నాయంటూ అత్తగారి నల్లపూసల గొలుసును తీసేసుకుంది పెద్ద కోడలు. తనకు గుర్తుగా ఇమ్మంటూ అత్త నాగవేణి బంగారు గొలుసును మంచిగా ఇప్పించేసుకుంది చిన్న కోడలు. వృద్ధాప్యంలో దాచుకున్నది అంటూ ఏమీ లేదు. పైగా ఇప్పుడేమో రంగనాథం అప్పు అంటూ ఇంటి మీదకొచ్చేసరికి సుబ్రహ్మణ్యం కొడుకులు కోడళ్ళకి ఆ అప్పు ఎక్కడ నెత్తిన పడుతుందో అనే భయం మొదలైంది. మరుసటి వారం కొడుకులు కూతురు పెద్ద కొడుకు ఇంట్లో కలిశారు. సుబ్రహ్మణ్యం నాగవేణిని కూర్చోబెట్టారు. నాన్న, మా కుటుంబాలను పోషించుకోవడమే కష్టం. పైగా ఈ వయసులో మీ బాగోగులు చూస్తూ మీ హాస్పిటల్ ఖర్చులు భరించడం ఇంకా కష్టం. అందుకే మాకు తెలిసిన అనాథాశ్రమంలో చేరుస్తాం. వేలకు ఇంత తిండి పెట్టి మీ బాగోగులు చూస్తారు అన్నాడు పెద్ద కొడుకు.
మిగిలిన ఇద్దరు అదే కరెక్ట్ అన్నారు. సుబ్రహ్మణ్యం మనసు భారమైంది. ఏ పిల్లల కోసం రెక్కలు ముక్కలు చేసుకున్నారో, ఏ పిల్లల కోసం తమకున్న సంపదంతా వదిలేసుకున్నారో, ఏ పిల్లల సంతోషం చూడ్డానికి తప్పించారో ఆ పిల్లలే ఇప్పుడు తమను అనాథల్ని చేశారు. సుబ్రహ్మణ్యం, నాగవేణి కనుల దారగా కారుతున్న కన్నీరు అక్కడ ఎవరి మనసులను కరిగించలేదు. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక సుబ్రహ్మణ్యం, నాగవేణి దంపతులు తలుపు తెరుచుకొని చీకట్లో కలిసిపోయారు. ఉదయాన్నే ఈ విషయం గమనించిన సుబ్రహ్మణ్యం పిల్లలు కూడా ఏమీ పట్టినట్టుగా ఉండిపోయారంతా. పెద్ద భారం దిగిపోయిందనుకున్నారు. అప్పు తీర్చమని రంగనాథ్ కూడా రాకపోవడంతో దరిద్రం పోయిందనుకున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ ముందు 10 రూపాయలకే టిఫిన్. జనం రద్దీ ఎక్కువగా ఉంది. ఓ 30 సంవత్సరాల యువతి, 32 ఏళ్ల వ్యక్తి జనాలకు టిఫిన్లు సప్లై చేస్తూ వచ్చి డబ్బు సరిచూసుకుంటున్నారు. ఉదయం 10 గంటలు దాటుతుండగా రంగనాథ్ వసూలైన డబ్బు తీసుకొని ఆ పని చేసిన భార్యాభర్తలకు 500 చేతిలో పెట్టి మిగిలిన డబ్బును జేబులో పెట్టుకొని బయలుదేరాడు. రంగనాథ్ ఓ ఇంటి ముందు ఆగాడు. ఎదురుగా నాగవేణి వస్తూ కనిపించింది. ఇదిగో వదిన, నిన్న వరకు బ్యాంకులో జమ చేసిన మొత్తం మునుపటిది 18 లక్షలు. ఈ 3 నెలలకు హోటల్ ఆదాయం ఖర్చు పోను 70,000 జమ చేశాను. చూడు అంటూ బ్యాంక్ పాస్బుక్ చూపించబోయాడు. నిజానికి రంగనాథ్ ఒకప్పుడు సుబ్రహ్మణ్యం అప్పు ఉన్నాడంటూ రావడం అంతా ఒక నాటకం. రంగనాథ్ సుబ్రహ్మణ్యం దగ్గర తీసుకున్న డబ్బు, పెట్టుబడిగా పెట్టిన స్థలం అమ్మిన డబ్బు ఇద్దామనుకొని వచ్చి అక్కడ సుబ్రహ్మణ్యం, నాగవేణి ఎంత దీనంగా బతుకుతున్నారో అర్థమై వారికి వృద్ధాప్యంలో మంచి జీవితం ఇవ్వదలిచి నాటకం ఆడాడు. ఇప్పుడు రంగనాథ్ అండలో సుబ్రహ్మణ్యం, నాగవేణి వార్ధక్యం సాఫీగా సాగుతుంది. నాగవేణి రంగనాథం కాళ్ళు పట్టుకోబోయింది. రంగనాథ్, అయ్యో వదినా, నువ్వు తల్లివి, ఎక్కడైనా బిడ్డ కాళ్లకు అంటూ మాట రాక ఆగిపోయాడు. ఎప్పుడో నా 15 ఏళ్ల వయసులో తిరణాలలో నాన్నపై అలిగి తప్పిపోయి మీ ఇంటి గడప తొక్కాను. నువ్వు అన్నయ్య ఆదరించారు. 3 ఏళ్ళు మీ ఇంట ఉన్నా అన్నయ్య చెప్పిన బుద్ధి మాటలకు మారి మా ఇంటికి వెళ్ళా, ప్రయోజకుడయ్యా. 10 సంవత్సరాల క్రితం అవసరమంటే అన్నయ్య ఉద్యోగంలో లోన్ పెట్టి 50,000 ఇచ్చాడు. నా అవసరం తీరి డబ్బు వెనక్కి ఇవ్వబోతే తీసుకోలేదు. అందుకే ఆ డబ్బుతో ఓ స్థలం కొన్నా. ఇప్పుడు మంచి లాభంతో అమ్మితే ఆ 18 లక్షలు వచ్చింది. ఇప్పుడు ఆ హోటల్ బేరం చేశా. వచ్చే నెలలో ఆ హోటల్ 10 లక్షలకు కొంటున్నాం. ఇంకా అంతా లాభమే. బిజినెస్తో పాటు సమాజ సేవ చేస్తున్నారు. 10 రూపాయలకు 3 దోశలు, 10 రూపాయలకు 4 ఇడ్లీలు, 10 రూపాయలకు 3 పూరీలు, 10 రూపాయలకు ప్లేట్ ఉప్మా, ఇలా అన్నీ 10 రూపాయలతోనే ఇస్తున్నాం. మీరు మంచివారు, మీకు దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు, మంచి చేస్తాడు వదిన అంటుండగానే లోపల నుంచి సుబ్రహ్మణ్యం వచ్చాడు.
సుబ్రహ్మణ్యం, రంగా, కొన్ని రోజుల మా చేతి చలువకే నువ్వు ఇంత చేస్తున్నావు. కడుపున పుట్టిన వాళ్ళకే మేం బరువైపోయాము. ఆకలితో అవమానంతో చితికిపోయాము. ఈ కట్టే ఇలా ఆఖరున అనాథగా పోవలసిన సమయాన దేవుడిలా నువ్వు ఆదుకుంటున్నావు. మూడు పూటల కడుపు నింపుతున్నావు. నీ రుణం తీర్చుకోలేమంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. రంగనాథ్, అన్నయ్య, ఈ జీవితం నీదయ. నేను నీ పెంపకంలో మంచిని చూసా, మంచిగా మారా, అంతే సంతోషం ఉండండి. అవసరమైనప్పుడు వస్తూ ఉంటాను అంటూ సెలవు తీసుకున్నాడు. ప్రతి తల్లిదండ్రి పిల్లలను మాత్రమే కనగలరు. వారి మంచి బుద్ధులను గుణగణాలను కాదేమో వారిని కష్టపడి పెంచగలరు. అలాగే పిల్లలు కూడా మంచి సంస్కారంతో ఉండడం అనేది అదృష్టం. బాధ్యతలెరిగి ప్రవర్తించే పిల్లలు ఏ నూటికో కోటికో. సమాజం పట్ల బంధువుల భయం వల్ల కాకుండా మనస్ఫూర్తిగా తల్లిదండ్రుల బాధ్యతను ఇష్టంగా చూసుకునే పిల్లలు తక్కువ. ధనిక మధ్యతరగతి కుటుంబాల్లో ఆర్థిక స్థితి ఉండి ఇంట్లో వృద్ధుల సౌకర్యాలకు లోటు ఉండకపోవచ్చు. కానీ పేదరికంలో మగ్గే కుటుంబాలకు మాత్రం వృద్ధాప్యం ఓ శాపం అని చెప్పవచ్చు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.